పేరు చెప్పండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి వెంకట చలమయ్య. నేను 2008లో నాకు యాక్సిడెంట్లో కాలు పోవటం, ఈ దివ్యాంగుల వ్యవస్థలోకి అడుగుపెట్టడం జరిగిందండి. వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు బాధలు చూసి వాళ్ళకి ఏదో ఒక విధంగా అన్ని రకాలుగా వాళ్ళకి అన్ని సేవలు అందించాలన్న ఆలోచనతోటి ఒక వ్యవస్థను స్థాపించడం జరిగింది. తెలంగాణ దివ్యాంగుల సేవా సమితి TDJAC ఏర్పాటు చేసి ఇప్పటికి ఒక 5 years అయిందండి. అందులో భాగంగా ప్రతి విషయంలో వాళ్ళ బాధలు కష్టాలు తెలుసుకొని ఖచ్చితంగా దివ్యాంగులకి ఆత్మగౌరవ భవనం ఉండాలన్న ఆలోచనతోటి మేము నేలకొండపల్లి మండలంలో ఒక 200 గజాలు ప్రభుత్వ భూమిని సేకరించి అధికారికంగా మా సంఘం పేరు మీద తీసుకోవడం జరిగింది. ఈరోజు ఫెంత్ భీముల దాకా కట్టుకోవడం జరిగింది. 3 స్టేర్ల ఆలోచన అండి. ఒకటి అనాథలకి, దివ్యాంగుల్లో ఉన్నటువంటి అనాథలు ఎంతోమంది కాళ్ళు లేక, కళ్ళు లేక, చూడలేక, నడవలేక అల్లాడిపోతున్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణుల కోసం వాళ్ళ తల్లిదండ్రులు దూరమైన లేకపోతే వాళ్ళని సరిగా చూడని పరిస్థితి ఏర్పడిన మనం ఖచ్చితంగా వాళ్ళకి చేయూతనివ్వాలన్న ఆలోచనతో ఆశ్రమంగా పనికొస్తుందని ఒక స్టేరు. ఇంకొక స్టేర్ వచ్చేసి దివ్యాంగులకి స్కిల్ డెవలప్మెంట్, ఏదైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఎవరి మీద ఆధారపడకుండా జీవించే విధంగా ఉండాలని నేలకొండపల్లి మండలంలో ఇది ఏర్పాటు చేయటం అయినదండి. అదేవిధంగా అప్పటి నుంచి మేము సాధించినటువంటి విజయాలు అన్ని మండలాల్లో విస్తరింపజేస్తూ అందరి దివ్యాంగులకి సేవలు అందించాలన్న ఆలోచనతోటి ఒక్కొక్క మండలం కమిటీ వేసుకుంటూ ఈరోజు రఘునాథపాలెం మండలానికి విచ్చేయటం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దివ్యాంగులకి ఏదైతే 5% రిజర్వేషన్ ఇస్తుందో అది ఖచ్చితంగా అమల్లోకి రావాలని, వాళ్ళ దివ్యాంగులకి ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందో దాంట్లో కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా 5% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి.
5% రిజర్వేషన్ అడుగుతున్నారటుంది కదా.
అవకాశం ఉన్న కాడ ఏదైతే దివ్యాంగులు, మేము మా ప్రథమ డిమాండ్ ఏంటంటే ఆ ఇళ్లల్లో కూడా దివ్యాంగులకి పెళ్లి కానటువంటి దివ్యాంగులు ఉన్నారు. ఇవాళ వాళ్ళకి ఒక ఇల్లు, సొంత ఇల్లు కల ఉంటే ఎవరో ఒకరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వివాహం కానిటువంటి దివ్యాంగుడు కానీ దివ్యాంగురాలు కానీ వాళ్ళకి ఇల్లు కూడా కేటాయించాలని. అదేవిధంగా ఈ లాటరీ సిస్టమ్ ఏదైతే దివ్యాంగులకి మండలానికి ఒక్కటే ఇస్తూ ఒక 500 1000 మంది అప్లై చేయటం, ఒక్కటే లాటరీ తీయటం, ఇది మేమేమనుకుంటున్నామంటే చేటలో తౌడు పెట్టి కుక్కల్ని కొట్టుకోమన్నటువంటి విధానంగా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి ఈ విధానాన్ని తీసేసి ప్రతి మండలానికి ఒక 5-10 సబ్సిడీ తక్కువ చేయండి. తక్కువ చేసినా కానీ ఒక 20 మందికి లోన్లకు సంబంధించి, ఇళ్ళకి సంబంధించి మేము అనేది ఏంటంటే ఇవ్వాల్సింది, అది పక్కా, దాంట్లో సమస్య లేదు.
అంటే ఇళ్ళకి సంబంధించా, లోన్లకు సంబంధించా సార్? ఓకే. 5% రిజర్వేషన్ ఇవ్వాల్సింది. ఓకే.
దాంట్లో మా ఇళ్ళకి సంబంధించి పెళ్లి కాని వాళ్ళకి మా రిక్వెస్ట్ అది,
లోన్లకు సంబంధించి చెప్తున్నారు. అంటే మైనారిటీ దీని వాళ్ళందరికీ ఇచ్చేయచ్చు, పెళ్ళి అయినా కాకపోయినా అది ప్రాతిపదికే కాదు, అది వాళ్ళ వ్యక్తిగత జీవితం.
కాకపోయినా ఇయ్యమని
పెళ్లి చేసుకోవడం వాళ్ళ వ్యక్తిగత అంశం.
కాని వాళ్ళకు కూడా ఇస్తే దాటిన ప్రతి ఒక్కరికి, మహిళకు కానీ పురుషుడికి కానీ దివ్యాంగులకి ఇల్లు కేటాయిస్తే అది చూసైనా కానీ పెళ్ళి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
మైనారిటీ దీని వాళ్ళందరికీ 21 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ. అవును,
వాళ్ళు చేసుకొని ముందుకు రావడానికి ఒక 10 లక్షల రూపాయల ఆస్తి ఒక దివ్యాంగుడికో దివ్యాంగురాలకో ఒక ఉంటే పెళ్లి చేసుకొని ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఈ రూట్లో ఆలోచన చేసి పెళ్లి కాని దివ్యాంగులకు కూడా మనకి 5% రిజర్వేషన్లో కేటాయించాలని మా కోరిక. లోన్ల విషయంలో నేను ఇందాక చెప్పింది సార్. దయచేసి నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏదైతే రాజీవ్ యువ వికాసం ఏదైతే అందరికీ ఏ ప్రకారంగా అయినా ఇస్తున్నారో, లాటరీ సిస్టమ్ కాకుండా ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఆ విధంగా మాకు కూడా దివ్యాంగులకి సపరేట్గా పెట్టినప్పుడు లోన్లు ఒక 10-15 మండలానికి వస్తే చాలామంది ఉపయోగపడుతుంది. దాని తర్వాత వచ్చేసి దీంట్లో కూడా ఇప్పుడు రాజీవ్ యువ వికాసంలో కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజకీయ నాయకులు, ఇందిరమ్మ కమిటీల ఏదైతే వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళు సెలెక్ట్ చేయాలనే పరిస్థితి ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం.
అది కరెక్ట్ కాదులేండి.
దానివల్ల ఏమవుతుందంటే అది
వాళ్ళ పార్టీ కార్యకర్తలకు పోతాయి. అసలు ఏ పార్టీ అధికారులు ఉంటే వాళ్ళకి పోయి అది కరెక్ట్ కాదు. అది
కేవలం పార్టీ నాయకులకు కార్యకర్తలకు పోయేటువంటి పరిస్థితి, లేకపోతే అవినీతి అనేది అక్కడ ఖచ్చితంగా ఉజృంభిస్తుంది. కాబట్టి దాన్ని కేటాయించకుండా అర్హులైనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా లోన్లు వచ్చే విధంగా చూడాలని. దాని తర్వాత వచ్చేసి మా ప్రథమ డిమాండ్, ప్రతి మండలంలో దివ్యాంగులకి ఒక ఆత్మగౌరవ భవనం కట్టిస్తే, ప్రభుత్వం కట్టికపోయినా కానీ స్థలం కేటాయిస్తే మేము సంఘాల పరంగా దాన్ని ఎస్టాబ్లిషన్ చేసుకొని కట్టించుకొని దివ్యాంగులకి మీటింగ్లు,
ప్రభుత్వానికి డబ్బులు ఏం లేవు, కట్టేయమనండిలేండి.
దివ్యాంగులకి ఖచ్చితంగా అది ఉపయోగపడుద్ది. మండలంలో ఒక 1000 మంది 500 మంది దివ్యాంగులు ఉంటే ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే ఒక ప్రైవేట్ వ్యవస్థలోనో ఒక ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవాల్సి వస్తుంది.
చాలా ఖర్చు అవుతుందిలేండి. నేను అవన్నీ చూస్తూనే ఉన్నాను.
కాబట్టి
కనీసం 20,000 నుంచి 50,000 అవుతా ఉన్నాయి ఒక చిన్న మీటింగ్ పెట్టుకోవాలన్నా.
అవుతుంది. మంచి ఎండలు వచ్చినాయి, వానలు వస్తున్నాయి, ఎక్కడన్నా ఖాళీ స్థలంలో పెట్టుకునే పరిస్థితి కాదు.
అందుకోసం ఇబ్బందులు అవుతా ఉన్నాయి.
కాబట్టి ప్రతి మండలంలో దివ్యాంగులకి ఆత్మగౌరవ భవనం ఉండాలని, స్థలం కేటాయించాలని డిమాండ్ చేస్తూ, కేవలం దివ్యాంగుల్ని ఒక ప్రేమ దృష్టితోటి చూస్తూ కించపరిచే విధంగా కాకుండా ఏదైతే 2016 హక్కుల చట్టం, 2016 హక్కుల చట్టం ఏదైతే మాకు రాజ్యాంగంలో పార్లమెంటు సాక్షిగా ఇచ్చిందో ఖచ్చితంగా ప్రతి డిపార్ట్మెంటు ఏదైతే ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా మొన్న కలిసినప్పుడు ఒకటే చెప్పారు, పోలీస్ స్టేషన్ కాకుండా ఎంఆర్ఓ ఆఫీసు డైరెక్ట్గా మీకు ఒక జ్యుడిషియల్లీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దయచేసి అది తొందరగా అమలు చేయాలని, దివ్యాంగుల్ని సాక్ష్యాలతో సంబంధం లేకుండా దివ్యాంగుణ్ణి కించపరిచే విధంగా ఏది మాట్లాడినా కానీ 2016 హక్కుల చట్టం 92 సెక్షన్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా దివ్యాంగుల న్యాయమైన కోరికలు తీర్చేదానికి మీరు ఖచ్చితంగా బ్యాక్లాగ్ పోస్టులు అండి, ఖచ్చితంగా బ్యాక్లాగ్ పోస్టులు ఈరోజు రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు దాటినా కానీ బ్యాక్లాగ్ పోస్టులు దాదాపుగా ఇంతవరకు మనం తీసుకోలేని పరిస్థితి, రిలీజ్ చేయనటువంటి పరిస్థితి.
విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ 5% అమలు చేయమంటున్నారు.
దయచేసి మేము అడుగుతున్నాం, ఫస్ట్ నుంచి కూడా గత 7-8 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా మారింది, మీరైనా దయచేసి మా యందు దయ ఉంచి ప్రతి జిల్లాలో ఏ సెక్షన్లో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మొత్తం కావాలంటే కూడా డేటా మేము ఇస్తాం. ఇప్పుడు ఇవాళ ఏదైతే మనం దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి చదువుకొని వయసు అయిపోతుంది. వయసు అయిపోయిన తర్వాత మీరు రిలీజ్ చేసినా కానీ ఉపయోగపడ ఉండదు కాబట్టి దయచేసి వాళ్ళకి సకాలంలో మనం బ్యాక్లాగ్ పోస్టులు కనుక రిలీజ్ చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడుతుంది, చదివించినందుకు వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు హెల్పింగ్గా ఉంటారు. సో దివ్యాంగులైనటువంటి దివ్యాంగ సోదర సోదరిమణులు ఉద్యోగాలు సాధించినట్టయితే భవిష్యత్తులో కూడా వాళ్ళు ఈ నవ సమాజానికి సమాజానికి మంచి కష్టపడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు తద్వారాగా మంచి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బ్యాక్లాగ్ పోస్టులని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
బస్ పాసులు రిడక్షన్ ఏదో ఇస్తున్నారు కదా, నా ఫ్రీ అడుగుతున్నారా ఏమన్నా?
బస్ పాసులు ఏదైతే ఉందో మహిళలకి ఉచితంగా ఇస్తున్నారు.
మీరు కూడా అడుగుతున్నారట కదా.
అలాగనే మేము ఖచ్చితంగా అదే అడుగుతున్నామండి, దివ్యాంగులకి ఇవాళ ఖచ్చితంగా ఒక 30 రూపాయలు బస్ పాసు, ఏది డైరెక్ట్గా బస్సు టికెట్ 30 రూపాయలు ఉంటే 20 రూపాయలు తీసుకుంటున్నారు. దాంట్లో హాఫ్ టికెట్ అంటున్నారు. ఖచ్చితంగా 50 రూపాయలు ఉంటే 30 రూపాయలు తీసుకుంటున్నారు. దయచేసి మేమేమంటున్నామంటే అసలు ఈ మహిళలకి ఆల్రెడీ ఇస్తున్నారు, అందరికీ చేతనైన వాళ్ళే. చేత కాని వాళ్ళు ఈ వ్యవస్థలో ఎవరన్నా ఉన్నారు, ఈ సమాజంలో ఉన్నారు అంటే దివ్యాంగులు, తర్వాత వచ్చేసి వృద్ధులు. దయచేసి ఇటువంటి వాళ్ళని గమనించుకొని వాళ్ళకి ఉచితం పెట్టితే బాగుంటుందన్న ఆలోచనతో మహిళలకు వద్దని మేము అంటలేదు. దయచేసి అందులో మమ్మల్ని కూడా చేర్చమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, ఇంకా ట్రైన్లకు సంబంధించి ఏమన్నా రిడక్షన్స్ రాయితీలు అడుగుతున్నారా? రైలు
ట్రైన్కి ఏదైతే ఉందో సార్, మాకు థర్డ్ క్లాస్ వేసి తక్కువ ఇది చేస్తున్నారు. ప్లస్ రిజర్వేషన్లో కూడా ఇప్పుడు ఒకసాటకు పోతే ఒకసాటకు పోండి, ఒకసాటకు పోతే ఒకసాటకు పోండి అని చెప్పేసి బస్ పాసులు రైలు పాసులు ఇచ్చేటువంటి విషయంలో మాకు చాలా చిన్న చూపు చూస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి పోతే కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదు. ఒక నాయకులు అయినటువంటి వాళ్ళ కాడికి పోతేనే అంతంత మాత్రంగా ఇస్తున్నారు. మామూలు దివ్యాంగులు చాలామంది సఫర్ అవుతున్నారు, తిరగలేకపోతున్నారు. దయచేసి ఆన్లైన్ అంటున్నారు. ఆన్లైన్ చేసిన తర్వాత ఒక పాస్ తీసుకున్న తర్వాత ఈ స్టేషన్లో చెల్లింది మళ్ళీ చెన్నై పోతే అక్కడ చెల్లట్లేని స్థితి వస్తుంది. లైఫ్ లాంగ్ పాస్ అంటున్నారు, అది ఆన్లైన్లో తీసుకుంటున్నారు. అది కాబట్టి దయచేసి అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారాగా కేంద్రానికి ఇది ఒకటి రైల్వే డిపార్ట్మెంట్కి ఒక అవకాశంగా, ఒక ఆలోచనగా మీరు కూడా రిఫర్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
పెళ్ళికి సంబంధించి ఏమన్నా కళ్యాణ లక్ష్మి లాగా ఏమన్నా స్కీమ్ ఉన్నదా దివ్యాంగులకి?
ఉంది సార్.
ఎంత ఉంది?
ఆల్రెడీ 1,00,000 రూపాయలు ఇప్పుడు ఏదైతే కేంద్రము
అంటే దివ్యాంగులు దివ్యాంగులు చేసుకుంటేనా? దివ్యాంగులు అది ఏంది రూల్స్ ఏంది అవి?
ఇప్పుడు అది మేము ఖచ్చితంగా అది కూడా మేము ఫస్ట్ నుంచి అడుగుతున్నాము.
ఇప్పుడేం అమలు జరుగుతుంది, మీరేం అడుగుతున్నారు?
ఇవాళ దివ్యాంగుల్ని వికలాంగుల్ని సకలాంగులు పెళ్లి చేసుకుంటే మాత్రమే ఉన్నది. దయచేసి మేమేమంటున్నామంటే కాళ్ళు లేక, కళ్ళు లేక, చూడలేక, నడవలేక, మాట్లాడలేక, వినపడక అల్లాడుతున్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణులకి వాళ్ళల్లో వికలత్వం తక్కువ ఉన్న వాళ్ళు చేసుకున్నా కానీ, వాళ్ళల్లో వాళ్ళకి మాల్లో మాకు పెళ్ళైనా కానీ ఈ డిమాండ్ ఏదైతే మన సబ్సిడీ ఉందో, ఏదైతే మన ఈ స్కీమ్ ఉందో, కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం ఇస్తుంది కళ్యాణ లక్ష్మి లాగా. అదేవిధంగా ఈ రెండు కూడా మాకు వికలాంగులు వికలాంగులు చేసుకుంటే కూడా ఆ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పేసి మేము మా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం సార్.
రేషన్ కార్డు కన్నా మన వికలాంగులు 35 కార్డు పైన
సార్ అడుగుతాడు.
రేషన్ కార్డులు అందరితోనూ పడిస్తున్నారా? మీకు ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
మేమేం అడుగుతున్నామంటే సార్, దాదాపు గత 5-6 సంవత్సరాల నుంచి ఈ విషయం బాగా నలుగుతుంది సార్. దివ్యాంగులకి సపరేట్గా రేషన్ కార్డు కావాలి, వాళ్ళకి 35 కేజీల రేషన్ కార్డు ఇవ్వాలి సపరేట్గా.
వాళ్ళ ఫ్యామిలీ.
ఆ ఇంట్లో ఒక్క దివ్యాంగుడు కానీ ఒక దివ్యాంగురాలు ఉన్నా కానీ ఆ కుటుంబానికి 35 కేజీల రేషన్ కార్డు కావాలని డిమాండ్ చేస్తున్నాం.
మంచి డిమాండ్ అది.
అది ఆ డిమాండ్లో ఇప్పటి వరకు ప్రభుత్వం కొన్ని వాళ్ళకి ఏదైతే పార్టీలకి అనుకూలంగా ఉంటున్నారో వాళ్ళకే ఇది చేస్తున్నారు కానీ అది అన్ని విధాలుగా అమలు చేయటం లేదు.
స్టేట్ లెవెల్లో అది పాలసీ లాగానే ఉండాలి. దివ్యాంగులకి 35 కేజీలు అన్నపూర్ణ పథకంలో 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు?
అదేవిధంగా ప్రతి దివ్యాంగుడు ఉన్నటువంటి ఇంటికి ఖచ్చితంగా 35 కేజీల రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇస్తున్నారు కానీ అది ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటో అరో మండలానికి ఇచ్చేయటం, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవటమే తప్ప ప్రతి దివ్యాంగుడి కుటుంబంలో కూడా
అందరికీ ఉపయోగం జరగాలి. రాష్ట్రంలో ఉన్నారు, దేశంలో ఉన్న అందరికీ ఉపయోగం జరగాలి.
అందరికీ ఉపయోగపడే విధంగా 35 కేజీల రేషన్ కార్డులు ప్రతి దివ్యాంగుడి కుటుంబానికి అందజేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. మేము కూడా ఇప్పుడు ఏదైతే దివ్యాంగులు ఉన్నారో ప్రతి మండలంలోని అన్ని గ్రామాలలో స్థలం ఉన్న వాళ్ళకే ఇల్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ స్థలాలు ఎక్కువ ఉండి గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి ఉన్నా కానీ స్థలాలు లేని వాళ్ళు, స్థలం లేని ఊర్లు ఉంటున్నాయి. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో దివ్యాంగులకి ఏ ఊర్లో ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, దివ్యాంగులకి వాళ్ళకి అక్కడ అవకాశం, వాళ్ళ గ్రామాల్లో అవకాశం లేని అటువంటి దివ్యాంగ సోదర సోదరిమణులకి మండల హెడ్ క్వార్టర్లో దివ్యాంగులకి ప్రత్యేక కాలనీ ఒకటి ప్రభుత్వం కట్టించినట్టయితే వాళ్ళకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేక కాలనీకి కాలనీకి తేడా ఏంటంటే, మామూలు కాలనీ ఏమో ఇల్లు మామూలుగా కట్టేస్తారండి. దయచేసి నేననేది ఏంటంటే, ప్రత్యేక కాలనీ అంటే దివ్యాంగుడు నడవలేనటువంటి పరిస్థితి, కింద జోగాడే పరిస్థితి, కాబట్టి గ్రౌండ్ వ్రాకరు కాబట్టి ఇల్లు 3 చక్రాల బండితోటి డైరెక్ట్గా ఇంట్లో పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో దివ్యాంగులకి దివ్యాంగుల ప్రత్యేక కాలనీ కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.
పెన్షన్ మీకు ఇప్పుడు ఎంత ఇస్తే ఎంత డిమాండ్ చేస్తున్నారు మీరు?
సార్, మేము మొదటి నుండి అన్ని విధాలుగా తల్లిదండ్రుల నుంచి కానీ బయట సమాజం నుంచి కానీ చిన్న పడుతూ బాధపడుతూ ముందుకు పోతున్న సందర్భంలో ప్రభుత్వం ఎంతో కొంత ఆదుకుంటున్నటువంటి వాస్తవం. దయచేసి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఏదైతే 4,000 రూపాయలు ఉందో, ఈ 4,016 రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ ముందే ప్రకటన చేసింది 6,016 రూపాయలు ఇస్తామని. దయచేసి 1 ఇయర్ అవుతున్నా కానీ ఇంకా పెంచలేదు. దయచేసి పెంచటం ఒకటి. తర్వాత మేము ఒకటే సార్, ప్రభుత్వం చిత్తశుద్ధితోటి చేయాలి. మండలాల్లో గాను వ్యాప్తంగా కూడా దివ్యాంగులు ఏదైతే పర్సంటేజ్ లేని దొంగ వికలాంగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వేరు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దానివల్ల ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటున్నారు. మా ఉద్యోగాలు దొంగ వికలాంగులు అంటే వికలత్వం తక్కువ ఉండి అసలుకి అర్హత లేకపోయినా డబ్బులు పెట్టి సర్టిఫికెట్లు తెచ్చుకొని వాళ్ళు ఉద్యోగాలు కొట్టేస్తున్నారు. ఏది ఒక మంత్రితో చెప్పించుకోనో డబ్బులు పెట్టో ఏదో ఒక విధంగా. తర్వాత లోన్ల విషయంలో వాళ్ళే ముందు ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళతో మేము పోటీ పడలేకపోతున్నాం. దివ్యాంగులం, నిజమైన దివ్యాంగులం వాళ్ళతో మేము పోటీ పడలేక అన్యాయానికి గురి అవుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ వ్యవస్థలో దాదాపుగా 50% అండ్ 40% ఈ ఫేకు దివ్యాంగులు ఉన్నారో ఇలా వేరు వేయాల్సిన బాధ్యత ప్రతి కలెక్టర్ పైన ఉంది, ఈ ప్రభుత్వం పైన ఉంది. తద్వారా నిజమైన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. కాబట్టి దాంట్లో నీ నా పార్టీల పరంగా కానీ ఇంకొకటి చూడకుండా నిజమైన దివ్యాంగులకి న్యాయం జరగాలి. తట అతి తొందరగా, వీలైనంత తొందరగా 6,000 రూపాయల పెన్షన్ని పెంచాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.